నేను రావాలని కానీ నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన రోడ్ అడగలేదు నేనే ఆయన చెప్పాను కానీ నాకు ఇలా అన్నా కూడా ఆయన ఎత్తు బ్రదర్ మీకు ఇస్తారు ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాకు ఆయన ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడో నాకు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసులో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు మనసు చేస్తాం అండ్ ఆయన అస్సలు ఏం చెప్పాలి ఆయన అస్సలు ఏ మాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ చేసి కానీ ఆయన అసలు ఇప్పుడు అడగలేదు నేను ఆయన అడగలేదు చెప్పి నాకు ఇంకా ఉంది అరగే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే నా ఫీలింగ్ అనిపించింది నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కర్లేదే బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా నేను సపోర్ట్ చేద్దామని వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం ఒక ఆరు నెలలలో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ దానికి రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన మొత్తం ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవాలి ఇంత సెన్సర్ చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నేను నిజంగా ఎవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఎంత కష్టపడే నేను దగ్గర నుంచి కళ్ళారో చూసాను కాబట్టి చెప్పలేదు అలాంటి మా రవి గారు ఇలాంటి ఎన్నెన్నో విజయాలు సజిస్తాను మనస్ఫూర్తిలో కోరుకుంటూ అండ్ అలాగే